హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూడబోతున్నామండి. ఇది వచ్చేసి మనకి గ్లాస్ చందేరి మెటీరియల్ వస్తుంది. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. ఈ కలర్ నాకు బాగా నచ్చి నేను ఒక శారీ అయితే తీసుకున్నాను. క్వాంటిటీ ఎక్కువ లేదు. మామూలుగా క్వాంటిటీ ఎక్కువ ఉంటే సరే నేను బ్లౌజ్ కుట్టించుకుని చూపిస్తే తొందరగా వెళ్ళిపోతాయి కదా అనే ఒక థాట్ ఉంటుంది. కానీ క్వాంటిటీ ఓన్లీ వన్ లైన్ మాత్రమే ఉంది. అయినా కానీ ఆ క్లాత్, ఆ డిజైన్ అంటే ఆ బ్లౌజ్, ఎస్పెషల్లీ ఆ బ్లౌజ్ నాకు నచ్చి తీసుకున్నాను అనమాట. శారీ మొత్తం మీకు క్లియర్గా చూపిస్తాను. డిస్క్రిప్షన్లో మనకి ఫుల్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయండి. అది చూడకుండా చదవకుండా ఎవరు కూడా మా శారీస్ ఆర్డర్ చేసుకోవద్దు. మాకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా దాంట్లో మేము సేవ్ చేసి పెట్టాము. ఒకసారి చూసిన తర్వాతనే తీసుకోండి. ఓన్లీ వాట్సాప్ నెంబర్కి చాట్ మాత్రమే చేయండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. అట్ the same time మీరు పోస్టల్కి పంపాలి మీ మీ కొరియర్ అంటే కనుక ప్రతి ఆర్డర్లో కూడా పోస్టల్ అని మెన్షన్ చేయండి. ఒకసారి లాస్ట్ టైం పంపించారు కదా, ఈసారి పంపించేస్తారులే అని అనుకోవద్దు. ప్రతి ఆర్డర్లో కూడా మెన్షన్ చేయండి పోస్టల్ అని చెప్పి. లేకపోతే మా వాళ్ళు తెలియగలరు, లాస్ట్ టైం వెళ్ళిపోతుంది, చార్ట్ ఉండదు కదా, మళ్ళీ ఇప్పుడు ఈసారి మళ్ళీ డిటీడీసీకి పంపిస్తారు. ఆ డిటీడీసీలోనే నాలుగు రోజులు అక్కడే ఉయ్యాలలోగుతూ ఉండి మళ్ళీ మన దగ్గరకు వస్తుంది. మళ్ళీ మన దగ్గర నుంచి పంపించేసరికి ఒక టెన్ డేస్ అవుతుంది, లేట్ అయిపోతుంది. కాబట్టి కొంచెం ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ శారీ చూడండి, లుక్ మీకు చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా మంచిగా కనిపిస్తుంది. శారీ అంతా కూడా మల్టీ కలర్ కాంబినేషన్ వస్తుంది. మల్టీ కలర్ కాంబినేషన్ వస్తుంది అంటే మల్టీ కలర్ మీన్స్ ఇక్కడ వీట్ కలర్ కాంబినేషన్, అలాగే గ్రీన్ కలర్ అట్లా ఇచ్చారు మిడిల్ పార్ట్లో. దీంట్లో బోర్డర్స్ చూసినట్లయితే కనుక బోర్డర్స్ ఇలా వస్తాయి ఈ టైప్లో. చిన్న బోర్డర్, పెద్ద బోర్డర్ అట్లా లేకుండా ఒకటే ఈక్వల్ స్టైల్లో మనకి బోర్డర్ అయితే ఇచ్చారు. రెండు పక్కల మనకి ఇట్లా ఫ్లవర్స్ వస్తాయి. అలాగే పళ్ళు కూడా సేమ్ అండి, సేమ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా ఇట్లా సేమ్ ఫ్లవర్స్తోనే బ్లౌజ్ అయితే వచ్చింది. శారీలో నేను బ్లౌజ్ కుట్టించుకున్నానని చెప్పాను కదా, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ స్టైల్లో ఇచ్చారు. నేను మొత్తం కూడా ఇలా ఇలా కుట్టించుకున్నాను. బ్యాక్ నెక్ ఇలా డిజైన్ చేయించుకున్నాను. క్వాంటిటీ మాత్రం మనకి ఎక్కువ లేదు అండి. ఓన్లీ వన్ లైన్ కనిపిస్తుంది కదా ఇక్కడ, అది మాత్రమే మీకు ఇక్కడ క్వాంటిటీ ఉంది. శారీ మొత్తం ఓవరాల్ లుక్ ఇది. స్టెప్స్ పెట్టుకున్నా స్టెప్స్ పెట్టుకోకపోయినా కూడా చాలా అయితే చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. ఓకే, తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు నేను నెక్ సెట్ అయితే చూపిస్తాను మీకు. ఫస్ట్ ఒకసారి నేను వేసుకున్న నెక్ సెట్ కనిపిస్తుంది కదా సిస్టర్, సింపుల్గా ఉంది, చక్కగా నీట్గా నిండుగా కనిపిస్తుంది. ఇది మనకి లక్ష్మీదేవి అమ్మవారు కింద ఉన్న డిజైన్ అంతా కూడా లక్ష్మీదేవి అమ్మవారితో ఇచ్చారనమాట. దీనికి ఒక క్యూట్ ఇయర్ రింగ్స్ కూడా యాడ్ చేశారు. అవి నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ సేమ్ దీనికి వచ్చినటువంటి సెట్టే. ఇది ఒకటి చూపిస్తాను, ఇలా చూడండి. యాంటిక్ ఫినిషింగ్ అంటారు, మ్యాట్ ఫినిషింగ్ అంటారు, గోల్డ్ ఫినిషింగ్ కాదు ఇది. మొత్తం కిందంతా ఇట్లా సర్కిల్ లాగా వచ్చింది కదా, ఈ సర్కిల్ అంతా కూడా మనకి లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చారనమాట. చిన్న చిన్న బిళ్ళల్లాగా వచ్చాయి, అవంతా కూడా అమ్మవారే. ఇక్కడ కూడా మనకు ఉంటుంది. ఇదేమో స్క్రూ టైప్ కాదండి, పుష్ బ్యాక్ మోడల్. నాకు ఇంకొకటి ఇవ్వమన్నాను కదా చేతికి, తీయలేదా?
ఇదిగోండి, దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. డిజైన్ అంతా కూడా పైన అంతా కూడా మనకి ఒక స్టార్ లాగా చిన్న చిన్న వైట్ కలర్ ఫ్లవర్స్ని ఇచ్చారు. కింద అంతానేమో లక్ష్మీదేవి రూపుల్లాగా మనకి ఇచ్చారనమాట. చిన్నగా చాలా బాగుంటుంది క్యూట్గా. అలాగే వీటికి సంబంధించి ఇయర్ రింగ్స్ కూడా మనకి చిన్న హ్యాంగింగ్స్ మోడల్లో ఇలా ఇచ్చారు. ఇది పుష్ బ్యాక్ మోడల్ వస్తుంది. దీన్ని నెక్స్ట్ సెట్ క్లియర్గా చూపిస్తాను, మీరు చూసి దానికి ఏదైతే రేట్ వేసి ఉంటుందో ఆ రేట్ ప్రకారం మీరు చక్కగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇదిగోండి, మనకి ఇలా ఉంటదన్నమాట డిజైన్. ఇంకా ఇంతకన్నా నేను ఊరికే లైట్స్ ఫోకస్ చేసి డాబుగా చూపించలేను, మీకు మామూలుగా ఉన్న లైటింగ్లోనే చూపిస్తున్నాను. ఇదిగోండి, నెక్స్ట్ సెట్ ఇలా ఇలా వస్తుంది, same as it is. Okay, దీని rate five twenty eight rupees, code వచ్చేసరికి నైన్టీన్. చూసారు కదండి, Jewellery చాలా బాగుంది అండ్ శారీ కూడా చాలా బాగుంది. మీరు మా వాట్సాప్ గ్రూప్లో కనుక జాయిన్ అవ్వాలి అనుకుంటే కనుక తప్పకుండా మీ నంబర్ నుంచి మా నంబర్కి యాడ్ చేయండి గ్రూప్లో అని ఒక మెసేజ్ పెట్టండి. పెడితే కనుక వెంటనే వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసేస్తారు. మీకు నచ్చిన శారీస్ కానీ జ్యువెలరీస్ కానీ చక్కగా వాట్సాప్ గ్రూప్ నుంచి కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. తప్పకుండా జాయిన్ అవుతారు అని అనుకుంటున్నా. ఇక్కడ లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే కింద కమెంట్ సెక్షన్లో మన శారీస్ తీసుకున్న సిస్టర్స్ ఎలా ఉన్నాయి, రేట్స్ ఎలా ఉన్నాయి అనేది మెన్షన్ చేసి చెప్పండి. ఓకే, ఒకవేళ ఎక్కువ అయితే కనుక రేట్స్ నేను చూసి తగ్గించడానికి ట్రై చేస్తా. అంటే నా దగ్గర తగ్గదు, షోరూమ్ వాళ్ళని అడగడానికి నాకు ఛాన్స్ ఉంటుంది. Love you all, thank you.